నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ఫిఫ్టీ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, టుమారో పూణే వెళ్తున్నా. హాయిగా సరసాల్లో మునిగి తేలక ఈ కోపతాపాలు మనకు అవసరమా? అభి చిలిపి మాటలకు ఆరు నవ్వుతూ హగ్ చేసుకుంది. కొన్ని క్షణాల మౌనం తర్వాత అభి అని మెల్లగా పిలిచింది ఆరు. హా, మళ్ళీ ఏం గుర్తొచ్చింది? అడిగాడు ఆమె మొహంపై ముంగురులు చెవి వెనక్కి పెడుతూ. తలెత్తి అతని వైపు చూస్తూ, నేను వద్దు అన్నానని వర్షకి హెల్ప్ చేయకుండా ఉండకు. పాపం తను కంపెనీ కోసం బాగా కష్టపడుతున్నట్టుంది. అభి ఆమె కళ్ళలోకి ఆశ్చర్యంగా చూస్తుంటే, ఏదో భయంలో అన్నాను కానీ నాకు నీ మీద నమ్మకం ఉంది. తనే కావాలి అనుకుంటే మీరు డైవర్స్ వెనక్కి తీసుకునేవారే కాదు. అండ్ నాపై మీ ప్రేమ ఎప్పటికీ మారదు అని నాకు ట్రస్ట్ ఉంది. She also deserve better life. Vishwa తను త్వరగా పెళ్లి చేసుకుని ఇద్దరు హ్యాపీగా ఉండాలి అంది. అభి ఆరు నుదుటిపై ముద్దు పెట్టి, నేను తనతో ఎక్కువ మాట్లాడను అన్నాను కానీ హెల్ప్ చేయను అనలేదు. నాతో వర్క్ చేయడం తనకి కంఫర్ట్గా ఉండదు అని నిఖిల్ని అసైన్ చేశాను. అండ్ నిఖిల్ వాళ్ళిద్దరితో ఉంటే వాడి మాయలతో వాళ్ళిద్దరినీ లవ్లో పడేలా చేస్తాడు అన్నాడు అభి నవ్వుతూ. తన లైఫ్ మళ్ళీ హ్యాపీగా మారాలి. అప్పుడు నాకు కూడా నా వల్లే తన పరిస్థితి అలా అయిందనే గిల్టీ ఫీలింగ్ పోతుంది మనసులో అనుకుంటున్న ఆరు భుజంపై తట్టి, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. ఏం లేదు, love you and I'm going to miss you. ఆమె చెంపపై ప్రేమగా నిమురుతూ, కొన్ని రోజులే కదా, రేపు అక్షయ్ని రమ్మన్నాను, నువ్వు మీ ఇంటికి వెళ్ళు అన్నాడు. ఎందుకు అంది సంశయంగా చూస్తూ. నేనుంటే నన్ను వదిలి మీ పుట్టింటికి సరిగ్గా వెళ్ళవు, అప్పుడప్పుడు వెళ్ళినా అలా వెళ్ళి ఇలా వచ్చేస్తావు. అఫ్కోర్స్ నేను నిన్ను వదిలి ఉండలేను. ఇప్పుడు ఎలాగో పూణే వెళ్తున్నా కదా, ఈ పది రోజులు హాయిగా మీ వాళ్ళతో ఉండు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సరే నవ్వుతూ తలాడించింది ఆరు. నవ్వుతున్న ఆమె పెదాలపై ముద్దు పెట్టి, ఇక నో మాటలు, ఓన్లీ చేతులే అంటూ ఆమెను అల్లుకుపోయాడు అభి. ఇక్కడ అభి ఆరు సరస సల్లాపాల్లో మునిగి తేలుతుంటే అక్కడ విశ్వ వర్ష తమ స్టాఫ్తో కలిసి పార్టీని ఎంజాయ్ చేస్తున్నారు. వర్ష, ఈ పార్టీతో స్టాఫ్ అందరిలో ఒక మంచి పాజిటివ్ వైబ్ క్రియేట్ అయింది. ప్రాజెక్ట్స్ త్వరగా రావడంతో కంపెనీపై ట్రస్ట్ చాలా పెరిగింది. ఇక వాళ్ళంతట వాళ్ళే ఎఫర్ట్స్ పెట్టి వర్క్ చేస్తారు. చుట్టూ హ్యాపీగా పార్టీని ఎంజాయ్ చేస్తున్న స్టాఫ్ను చూస్తూ అన్నాడు విశ్వ. హా బావా అంది మనస్ఫూర్తిగా నవ్వుతూ. సార్ డ్రింక్ డ్రింక్స్ ట్రే చేతిలో పట్టుకుని అడిగాడు బేరర్. నో అని విశ్వ చెప్పడంతో మరో టేబుల్ దగ్గరికి వెళ్ళాడు అతను. డ్రింక్ ఎందుకు తీసుకోవట్లేదు బావా? టూ పెగ్స్ తీసుకున్నా, it's enough. మనం ఇంటికి సేఫ్గా వెళ్ళాలి కదా. నేను డ్రైవ్ చేస్తాను కదా బావా, you enjoy the party. ఆహా, నా వల్ల నీకు ఇబ్బంది కలగకూడదు. అంతగా డ్రింక్ చేయాలి అనిపిస్తే ఇంటికి వెళ్ళాక చేస్తాను. విశ్వ మాటలకు నవ్వుతూ అతని వైపు చూసింది. విశ్వ కృష్ణమూర్తి పిలుపుకి మళ్ళీ వస్తాను వర్ష అంటూ విశ్వ లేచి వెళ్ళగా పబ్ అంతా తిరుగుతూ అందరినీ గమనిస్తూ డ్రింక్ కౌంటర్ దగ్గరికి వెళ్ళింది Varsha. Ma'am, what you want? Bearer అడగడంతో ఏం ఆర్డర్ చేయాలా అని ఆలోచిస్తూ పక్కన గ్లాసెస్లో ఉన్న డ్రింక్ వైపు చూసి what's that, orange juice అని అడిగింది Varsha. Yes ma'am, it's orange juice with vodka. Music సౌండ్కి with vodka అనే మాట వర్ష చెవికి చేరనలేదు. Okay, give me that. Okay ma'am. Vodka కలిసిన ఆరెంజ్ జ్యూస్ గ్లాస్ వర్ష చేతికి అందించగా ఆరెంజ్ ఫ్లేవర్తో టేస్టీగా అనిపించడంతో ఫోన్ చూస్తూ తాగుతూ ఉంది వర్ష. మూడు గ్లాసులు తాగేసి నాలుగవది తాగుతూ ఉండగా తనని వెతుక్కుంటూ వచ్చిన విశ్వ ఇక్కడున్నావా అంటూ దగ్గరికి వచ్చేసరికి వచ్చేసావా బావా, ఈ ఆరెంజ్ జ్యూస్ బాగుంది, you also try it అంది. కొద్దిగా తూలుతూ ముద్దగా వస్తున్న తన మాటలకి అయోమయంగా చూస్తూ ఆమె చేతిలో గ్లాస్ తీసుకుని టేస్ట్ చూశాడు. బేరర్, ఈ జ్యూస్లో వోడ్కా మిక్స్ అయింది, మేడంకి ఇదెందుకు ఇచ్చావు? మేడం అడిగిందే ఇచ్చాను సార్ వినయంగా చెప్పిన బేరర్ మాటలకు తల పట్టుకున్నాడు Vishwa. Bearer, two more juice, one for me, one for బావా కళ్ళు మిటకరిస్తూ అంటున్న వర్ష వైపు చూసి, వర్ష ఇది నార్మల్ జ్యూస్ కాదు, వోడ్కా మిక్స్డ్, నీకు ఆల్రెడీ ఎక్కేసింది, పద వెళ్దాం అన్నాడు విశ్వ మెల్లగా. లేదు బావా చూడు నేను బానే ఉన్నాను అంది కళ్ళు మూస్తూ తెరుస్తూ. ముందు ఇలా రా అని తనని పట్టుకుని చైర్లో కూర్చోబెట్టాడు. బిల్ పే చేసి పార్టీలో అందరికీ కావలసినవి చూసుకోమని మేనేజర్కి చెప్పి క్యాష్ హ్యాండ్ ఓవర్ చేసి వర్షను తీసుకుని కారులో బయలుదేరాడు. బావా అందరూ అక్కడే ఉండిపోయారు, ఇంత త్వరగా ఎందుకు తీసుకొచ్చావు నన్ను, వాళ్ళు ఫీల్ అవుతారు కదా. మత్తులో మాట్లాడుతున్న తన వైపు చూసి, నిన్నిలా చూస్తే ఇంకా ఫీల్ అవుతారు, అందుకే తీసుకొచ్చేసా. అది కాదు బావా, మాట్లాడకుండా సైలెంట్గా ఉండు వర్ష. విశ్వ మాటలకి అలాగే అని చిన్నపిల్లలా ఫేస్ పెట్టి బుద్ధిగా పేదాలపై వేలు పెట్టుకుని సీట్లో వెనక్కి వాలింది వర్ష. తన వైపు చూసి నవ్వుకొని కార్ డ్రైవ్ చేస్తున్నాడు విశ్వ. ఇంటికి చేరుకొని విశ్వ ఆమెను చేతిలో ఎత్తుకొని లోపలికి తీసుకెళ్తుంటే, బావా నేను నడుస్తాను, నన్ను దింపేసేయ్ అని గింజుకుంటున్న తనని గట్టిగా పట్టుకుని తీసుకెళ్లి ఆమె బెడ్పై పడుకోబెట్టాడు. బెడ్షీట్ కప్పి రెస్ట్ తీసుకో విశ్వ వెళ్ళబోగా అతని చేయి పట్టుకొని ఆపింది వర్ష. విశ్వ తల తిప్పి చూడగా, నన్ను వదిలి వెళ్ళొద్దు బావా, ఇక్కడే ఉండవా ప్లీజ్ అంది. విశ్వ అలాగే చూస్తుంటే, అలా చూస్తావేంటి, రమ్మన్నాను కదా అని అతని చేయి పట్టుకుని లాగగా బెడ్పై కూలబడ్డాడు విశ్వ. చిన్నగా నిట్టూర్చి తన పక్కన బెడ్ రెస్ట్కి ఆనుకుని కాలు చాపుకుని కూర్చొని అతన్ని చూస్తున్న ఆమె వైపు చూస్తూ, ఇక్కడే ఉంటాను, నువ్వు హాయిగా పడుకో అన్నాడు బెడ్షీట్ కప్పుతూ. ఉక్కగా ఉంటే బెడ్షీట్ కప్పుతావేంటి బావా అంటూ బెడ్షీట్ తన్నేసి ఆమె షర్ట్ బటన్స్ తీస్తుంటే కంగారుగా చూసి, వర్ష ఏం చేస్తున్నావు నువ్వు అంటూ ఆమె చేయి పట్టి ఆపేలోగా రెండు బటన్స్ తీసేయడంతో కనిపిస్తున్న ఆమె క్లీవేజ్ షోకి తడబడి చూపు తిప్పేసుకున్నాడు విశ్వ. నిజంగా ఉక్కగా ఉంది బావా అని అతని చెయ్యి నుండి ఆమె చెయ్యి విడిపించుకొని మళ్ళీ బటన్స్ తీయబోతుంటే తన చెయ్యి పట్టుకుని ఆపి, వెయిట్ ఏసీ ఆన్ చేస్తాను అని రిమోట్ తీసుకుని ఏసీ ఆన్ చేశాడు. Thank you so much బావా మత్తుగా అంటూ అతని ఒడిలో తలపెట్టుకుని పడుకుంది. ఏదో తెలియని అలజడి అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే ఇబ్బందిగా కదిలి తన వైపు చూశాడు. అతని ఒడిలో స్ట్రేట్గా పడుకొని అతన్ని చూస్తూ క్యూట్గా నవ్వుతుంది. చిన్నగా నవ్వి ఆమె నుదుటిన పట్టిన చెమటను చేతితో తుడిచి పైన బటన్స్ లేక ఓపెన్గా ఉన్న ఆమె షర్ట్ను చూసి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి ఇబ్బందిగా బటన్స్ పెట్టేశాడు. వర్ష అలాగే చూస్తుంటే చూసింది చాలు పడుకో అంటూ ఆమె కళ్ళు మూయబోతుంటే అతని చెయ్యి పక్కకి నెట్టి, నాకిప్పుడే పడుకోవాలని లేదు బావా, you know నువ్వు ఇలా నా పక్కనుంటే చాలా ధైర్యంగా ఉంటుంది, మామ్ వల్ల పడుకున్నట్టే అనిపిస్తుంది. మామ్లా కేర్ తీసుకుంటూ, డాడ్లా ధైర్యం చెప్తూ, ఫ్రెండ్లా నన్ను సపోర్ట్ చేస్తూ చాలా తక్కువ టైంలో నా లైఫ్లో ఒక ముఖ్యమైన పర్సన్ అయిపోయావు వర్ష చెప్తుంటే ఆమె తలపై చేతితో నిమురుతూ ఆమెని మైమరుపుగా చూస్తున్నాడు Vishwa. This new Varsha made by you. నువ్వు ఎప్పటికీ నాతో పాటే ఉండాలని, నాతో పాటే మన కంపెనీ చూసుకోవాలి అనిపిస్తుంది. కానీ అడిగితే నిన్ను కంపెనీలో వర్క్ చేయాలా అంటావేమో అని చిన్న భయం. కానీ బావా, నువ్వు నా అండర్లో కాదు, నాతో కలిసి మన కంపెనీని లీడ్ చేయాలి అనుకుంటున్నాను. బట్ నువ్వు నో అంటావేమో అని నిన్ను అడిగే ధైర్యం చేయలేకపోయాను. వర్ష మాటలకి అతని పెదాలపై అందమైన చిరునవ్వు వెల్లివిరిసింది. ఇంకో విషయం తెలుసా బావా, నేను అభికి ఎదురుపడిన ప్రతిసారి వాడి గురించి కంటే నీ గురించే ఎక్కువ ఆలోచిస్తున్నా. నువ్వు నా గురించి ఏమనుకుంటావేమో అని, ఇంకా నేను అభినే ప్రేమిస్తున్నా అని అపార్థం చేసుకుంటావేమో అని. ఎందుకో తెలియదు బావా, బట్ నీ దృష్టిలో నేను తక్కువ కావాలి అనుకోవట్లేదు. అతని కళ్ళలోకి చూస్తూ ఎంతో ఉద్వేగంగా చెప్తుంటే విశ్వ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. Thanks for being with me my dear cute బావా అతని బుగ్గలు పట్టి లాగుతూ ముద్దుగా అంది. ఎప్పుడూ ఫార్మల్గా బిహేవ్ చేసే వర్ష ఇప్పుడు ఇలా చిన్నపిల్లలా క్యూట్గా బిహేవ్ చేస్తుంటే కొత్తగా అనిపించింది అతనికి. ఆమె అల్లరి చేష్టలను ఇష్టంగా చూస్తూ ఉన్నాడు. ఆవలింతలు తీస్తూ అతని చెయ్యి ఆమె రెండు చేతులతో పట్టుకుని తల కింద పెట్టుకుని పక్కకి ముడుచుకుని మత్తుగా కళ్ళు మూసుకుంది వర్ష. అతనిపై వర్షకున్న ఫీలింగ్ ఏంటో అర్థం కాకపోయినా ఆమె తనని స్పెషల్గా ట్రీట్ చేస్తుంది అనే ఫీలింగ్ అతని మనసుకు ఎంతో హ్యాపీనెస్ ఇచ్చింది. చిన్నపిల్లలా పడుకున్న ఆమె వైపు అపురూపంగా చూస్తూ అప్రయత్నంగానే ఆమె నుదుటిన పెదాలు ఆనించాడు. ఫోన్ మోగడంతో తేరుకొని ఫాస్ట్గా ఫోన్ లిఫ్ట్ చేశాడు.
సార్, స్టాఫ్ అందరూ వెళ్ళిపోయారు, బిల్ కట్టేసి నేను ఇప్పుడే వెళ్తున్నాను సార్, ఎవ్రీథింగ్ వెంట్ వెల్ అన్నాడు మేనేజర్ రాఘవ్. ఓకే రాఘవ్, సేఫ్గా వెళ్ళు, సీ you tomorrow. Phone పెట్టేసిన విశ్వ బెడ్ రెస్ట్కి ఆనుకుని ఆమె వైపు చూస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారుతూ ఉండగా మెలకువ వచ్చి కళ్ళు తెరిచాడు విశ్వ. ముడుచుకుని పడుకున్న వర్ష వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి ఆమె చేతిలో అతని చెయ్యి తీసుకోవడానికి ప్రయత్నించాడు. వర్ష చిన్నగా కదలడంతో కొన్ని క్షణాలు ఆగి మెల్లగా చెయ్యి విడిపించుకుని ఆమెను బెడ్పై సరిగ్గా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి బయటికి వెళ్ళిపోయాడు. టైం ఎనిమిది అవుతుండగా మత్తు దిగి మెల్లిగా కళ్ళు తెరిచిన వర్ష తలంతా దిమ్ముగా అనిపిస్తుంటే తల పట్టుకుని కూర్చుంది. బా, తలంతా బరువెక్కినట్టుగా ఉంది, ఏమైంది నాకు అని ఆలోచిస్తూ ఉండగా గుడ్ మార్నింగ్ అన్న విశ్వ పిలుపు వినబడి తలెత్తి చూసింది. రెండు చేతుల్లో కప్పులతో ఉన్న అతన్ని చూసి మార్నింగ్ బావా అంది. విశ్వ తనకి అందించిన కప్ చూసి, ఇదేంటి బావా కాఫీ ఇవ్వకుండా మజ్జిగ ఇచ్చావ్ అని అడిగింది. కాఫీ తాగితే నీ హ్యాంగ్ ఓవర్ తగ్గదు కదా. హ్యాంగ్ ఓవరా? నేను డ్రింక్ చేయలేదు కదా బావా, మరి హ్యాంగ్ ఓవర్ ఏంటి? బుర్ర గోక్కుంటూ అన్న వర్ష మాటలకు, నువ్వు నిన్న ఆరెంజ్ జ్యూస్ అనుకుని వోడ్కా మిక్స్డ్ ఆరెంజ్ జ్యూస్ తాగావు, నీకేం గుర్తులేదా అని అడిగాడు. అందుకేనా తలంతా బరువుగా ఉంది, నాకేమీ గుర్తులేదే, నేను బాగా ఇబ్బంది పెట్టానా బావా? ఇబ్బంది ఏం లేదు, ఇన్ఫ్యాక్ట్ చాలా హ్యాపీగా అనిపించింది ఓరగా చూస్తూ చిన్ని స్మైల్తో అన్నాడు. అతని చూపులకు తడబడి తల వంచేసుకుని, బావ ఎందుకలా అంటున్నాడు, ఏం చేశాను నేను అని రాత్రి జరిగింది గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటే, త్వరగా మజ్జిగ తాగు వర్ష, హ్యాంగ్ ఓవర్ తగ్గుతుంది, ఆఫీస్కి వెళ్ళాలి కదా అన్నాడు కాఫీ తాగుతూ. హా సరే బావా అని ఆలోచన పక్కకు పెట్టి మజ్జిగ తాగేసింది. ఫ్రెష్ అయి రెడీ అవ్వు. ఆమె చేతిలో కప్ తీసుకుని విశ్వ బయటికి నడవగా డోర్ పెట్టేసి స్నానానికి వెళ్ళింది వర్ష. తల మీద చల్లటి నీళ్లు పడగానే హాయిగా అనిపించింది. చా, ఆ మాత్రం తెలియకుండా అలా ఎలా తాగేశాను? ఇంతకీ నైట్ ఏం జరిగింది? తలకి షాంపూ పెట్టుకుంటూ ఆలోచిస్తూ ఉంది. విశ్వ తనని ఎత్తుకుని రావడం, అతని ఒడిలో పడుకుని ఏదేదో మాట్లాడడం, సో క్యూట్ బాబా అని అతని బుగ్గలు లాగడం లీలగా గుర్తొచ్చి ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. షిట్, పిచ్చి Varsha, how could you do that? తనని తానే తిట్టుకొని బావ ముందు గుర్తులేనట్టే ఉండాలి, లేదంటే ఆక్వర్డ్గా ఉంటుంది అనుకుంటూ ఫాస్ట్గా బాత్ చేసేసి రెడీ అయ్యి బయటికి వెళ్ళింది. టిఫిన్ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ప్రాజెక్ట్స్ గురించి టీమ్ లీడ్స్తో కాసేపు డిస్కస్ చేసి మీటింగ్ హాల్ నుండి బయటకు వచ్చేసరికి నిఖిల్ లోపలికొస్తూ కనిపించాడు. హాయ్ నిఖిల్ నవ్వుతూ ఎదురెళ్లారు వర్ష విశ్వ. కాఫీ తాగుతూ కాసేపు ఆఫీస్ విషయాలు మాట్లాడుకున్నారు. వర్ష, ఈవినింగ్ పూణే వెళ్తున్నాం, టెక్నికల్ టీం మీకు టచ్లో ఉంటుంది, నేను కాల్లో గైడ్ చేస్తాను, టెన్ డేస్లో రిటర్న్ అవుతాం అని చెప్పాడు నిఖిల్.
సరే నిఖిల్ అంది వర్ష. అవును విశ్వ, నువ్వు జాబ్ రిజైన్ చేసి వర్ష నువ్వు ఇద్దరూ కలిసి వర్క్ చేయొచ్చు కదా. I mean నీ ఎక్స్పీరియన్స్ వర్షకి చాలా హెల్ప్ అవుతుంది. అందులోనూ బయటి వాళ్ళని ట్రస్ట్ చేయలేం కదా. మీరంటే సేమ్ ఫ్యామిలీ, సో కలిసి చేస్తే బాగుంటుంది అని నా ఒపీనియన్. మీరేమంటారు అడిగాడు అతని వైపు చూస్తూ. తను అడగాలి అనుకున్నది నిఖిల్ అడిగేసరికి అతనికి మనసులోనే thanks చెప్పుకొని విశ్వ ఏం చెప్తాడా అని అతని వైపే చూస్తుంది వర్ష. వర్ష కూడా అదే కోరుకుంటే I'm ready అన్నాడు విశ్వ ఆమె వైపు చూస్తూ. హా బావా, నేను అదే కోరుకుంటున్నాను. ఇన్ఫ్యాక్ట్ నేను నిన్ను అడగాలి అనుకున్నాను, thank you అంది సంతోషంగా చూస్తూ. అమ్మయ్యా, ఒక పెద్ద పని అయిపోయింది మనసులో అనుకుని ఒకరినొకరు ఇలాగే సపోర్ట్ చేసుకుంటూ హ్యాపీగా కలిసి ఉండాలి అని నిఖిల్ అంటుంటే అలాగే అని నవ్వుతూ చెప్పారు ఇద్దరు. సరే నేను వెళ్తాను, ప్రాజెక్ట్స్ గురించి ఏ డౌట్ ఉన్నా don't hesitate to call me, bye అన్నాడు నిఖిల్ చైర్లో నుండి లేస్తూ. సరే Nikhil, thanks for everything, happy journey అంది వర్ష షేక్ హ్యాండ్ ఇస్తూ. ఇద్దరికీ బాయ్ చెప్పి నిఖిల్ అక్కడి నుండి వెళ్ళిపోగా తమ వర్క్లో పడ్డారు వర్ష వాళ్ళు. అభి ఫ్రెష్ అయ్యి రెడీ అవుతుంటే పూణే ప్రయాణం కోసం అతని లగేజ్ సర్దుతుంది ఆరు. మోహం మార్చుకుని డల్గా సర్దుతున్న ఆమె వైపు నవ్వుతూ చూసి, మోహం మరీ అలా మూడిగా పెట్టకుండా సంతోషంగా నవ్వుతూ సెండ్ ఆఫ్ ఇవ్వచ్చుగా అన్నాడు. హిహి పల్లికిలించి ఇది సరిపోతుందా అంది. అభి తన దగ్గరికి అడుగులు వేసి సరిపోదు, ఇంకొంచెం నవ్వవా అన్నాడు. బ్యాగ్ జిప్ పెట్టి పక్కన పెట్టేసి అతని చుట్టూ చేతులు బిగించి అతని బుగ్గపై ముద్దు పెట్టుకుని, పనిలో పడి తిండి నిద్ర నెగ్లెక్ట్ చేయకండి, వీలు దొరికినప్పుడల్లా నాకు ఫోన్ చేయండి అంది. అలాగే, ఇంకా ఇంకేం లేవు, ఫ్లైట్ టైం అవుతుంది పదండి. అభి తనని దగ్గరికి లాక్కుని ఆమె పేదాలపై గాఢంగా ముద్దు పెట్టుకుని, టేక్ కేర్, మన కారులోనే ఆఫీస్కి వెళ్ళు, వెంకట్కి చెప్పాను, పిక్ చేసుకుని డ్రాప్ చేస్తాడు, సరేనా అన్నాడు. సరే పదండి వెళ్దాం, నిఖిల్ మీకోసం వెయిట్ చేస్తున్నాడు అంది అతని వదిలి. లగేజ్ తీసుకుని ఇద్దరూ బయట కదిలారు. అక్షయ్ అప్పుడే లోపలికొస్తూ హాయ్ బావా నవ్వుతూ అభిని హక్ చేసుకున్నాడు. మీ చెల్లి జాగ్రత్త అని అక్షయ్కి చెప్పేసి ఆద్య పాపను ఎత్తుకుని టెన్ డేస్లో వచ్చేస్తా బుజ్జి తల్లి అని బుగ్గన ముద్దు పెట్టుకున్నాడు. మామ్ జాగ్రత్త పిన్ని అని జయంతితో చెప్పి ఇంట్లో అందరికీ బాయ్ చెప్పి నిఖిల్తో పాటు కారులో ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు అభి. కారు కనుమరుగయ్యే వరకు చూసి భారమైన హృదయంతో లోపలికొచ్చింది ఆరు. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి ఆరుల జీవితాల్లోకి ఆది ఎంట్రీ ఇవ్వనున్నాడా? వర్ష విశ్వల మధ్య ప్రేమ చిగురించి ఇద్దరూ దగ్గరవుతారా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.